శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా ఆత్మరేఖ లేక హృదయ రేఖకు సంబంధించిన మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇదే సమయంలో అంటే శుక్రస్థానం మీద జల్లెడ గుర్తున్నా ఎవరికైనా శుక్రస్థానంలో ఇలా జల్లెడ గుర్తు ఎవరికైతే ఉంటుందో, శుక్రస్థానంలో జల్లెడ గుర్తు ఉన్న యెడల మంచి రసికుడిగా ఉంటూ ఉంటూ వ్యభిచారంతో సంచరించును. శుక్రస్థానం విధంగా జల్లెడుగా ఉంటే మంచి రసికుడిగా ఉండును. అదేవిధంగా వ్యభిచారంతో వ్యభిచార గుహల చుట్టూ, వ్యభిచార కుటుంబాల చుట్టూ సంచరించును, లేదు వ్యభిచారాల చుట్టూ తిరుగుతుండును. స్త్రీ అందాన్ని పొగుడుతుండును. స్త్రీ యొక్క అందాన్ని పొగుడుతూ స్త్రీ సంబంధ విషయాల్లో ఎంత ఖర్చు అయినా వెనుకిదేడు. స్త్రీ సంబంధ విషయాలకి ఎంత ఖర్చు అయినా వెనుదీయడు. మామూలుగా ఎవరైనా అడిగితే రూపాయి కూడా లేదంటాడు, కానీ స్త్రీ సంబంధ విషయాల్లో మాత్రం ఎంత ఖర్చు అయినా పెడతాడు. అదేవిధంగా వీరికి బుద్ధిరేఖ బాగున్నా, వీరి బుద్ధిరేఖ ఈ బుద్ధిరేఖ అనేటువంటిది బాగున్నా, ఈ బుద్ధిరేఖ ఎవరికైతే అంటే ఈ యొక్క గుర్తుతో పాటు జల్లెడ గుర్తుతో పాటు బుద్ధిరేఖ కానీ బాగున్న యెడల కంట్రోల్ శక్తి ఉండును. ఈ బుద్ధిరేఖ కానీ బాగుంటే అతను ఎక్కడ తిరిగినా తనను కంట్రోల్గానే ఉండును. ఎంత ఖర్చు అయినా ఏ విధంగా అయినా లిమిట్గానే ఖర్చు పెట్టును. ఇతరుల మాటలు నమ్మకుండా వాళ్ళు ఏదైనా చేస్తారని జాగ్రత్త జాగ్రత్తతోనే ఉండును. ఈ బుద్ధిరేఖ బాగుండాలి అంటే బుద్ధి బలం బాగుండాలి. బుద్ధి బలం బాగుంటే ఎక్కడ తిరిగినా ఏం తిరిగినా జాగ్రత్తగానే ఉంటాడు. అదేవిధంగా హృదయరేఖ రవిస్థానం వైపు వంగి ఉన్నా, హృదయరేఖ అనేటువంటిది రవిస్థానం వైపు వంగి ఉన్నా, ఇది హృదయరేఖ చూడండి, ఇది రవిస్థానం. ఈ రవిస్థానం వైపు ఈ విధంగా రేఖ బయలుదేరింది. ఎక్కడికి రవిస్థానం కాడికి వస్తే కొద్దిగా వంగింది, వంగి మళ్ళీ బయలుదేరింది చూడండి. ఈ విధంగా ఎవరికైతే హృదయస్థానం అంటే రవిస్థానం కింద ఆత్మరేఖ లేక హృదయరేఖ వంగి ఉంటుందో విధంగా వంగి ఉన్న ఎడల తనకు అనుకూలమైన స్త్రీని వివాహం ఆడును. ఈ విధంగా రేఖ కొద్దిగా వంగింది అనమాట, డౌన్ అయింది చూడండి. ఈ రేఖ ఈ స్థానానికి ఇక్కడికి డౌన్ అయింది. ఆ విధంగా హృదయరేఖ ఆత్మరేఖ కొద్దిగా డౌన్ అయితే రవిస్థానం అంటే ఉంగరపు వేలు కింద, అలాంటి వారు అనుకూలమైన తనకు అనుకూలమైన స్త్రీని వివాహం ఆడును. తనకు అనుకూలమైన స్త్రీని వివాహం ఆడును. ఆ స్త్రీకి సంగీతంలో ప్రవేశముండును. తను పెళ్లి చేసుకునే స్త్రీకి సంగీతంలో ప్రవేశముండును. అదేవిధంగా చేతి పనులు వచ్చును, కుట్టు పనులు వచ్చును. అంటే చేతి పనులతో కుట్టు పని మిషన్లు వచ్చును. అదేవిధంగా తన యోగ విషయాల్లో మంచి వృద్ధిదాయకమైనగా ఉండును. ఆ స్త్రీ తన అభివృద్ధిలో మంచి యోగదాయకమైన మంచి వృద్ధికరకరమైన ఆలోచనలతో ఉండును. భార్యాభర్తలు చిలుక గోరింకలాగా ఉందురు. ఈ విధంగా వంగి ఉంటే భార్యాభర్తలు చిలుక గోరింకలాగా ఉందురు. అదేవిధంగా దా దాంపత్య సుఖము, అనురాగము, సుఖ సుఖాలు, సౌఖ్యాలు పొందగలుగుట్లో ఎట్టి సందేహం లేదు. అనురా అనురాగ సుఖ అనురాగ జీవితానికి సౌఖ్యాలకి ఎటువంటి సందేహం లేకుండా సుఖాలు అనుభవించుదురు. అదేవిధంగా చంద్రస్థానం నుండి వచ్చే అదృష్ట రేఖ చంద్రస్థానం నుండి వచ్చే అదృష్ట ఉదయరేఖతో కలిసి ఉండి చంద్రస్థానంలో నుండి వచ్చే అదృరేఖ ఉదయరేఖతో కలిసి ఉండి ఉదయరేఖ వృస్థానంలో నిర్మలంగా అంతమైన ఇలా వచ్చింది. ఉదయరేఖ బాగా స్పష్టంగా గురుస్థానమైంది. ఈ అదృష్టరేఖ చంద్రస్థానం నుంచి ఇలా వచ్చింది చూడండి. ఏది అదృష్టరేఖ హృదయరేఖలో కలిసిపోయింది. పైకి బాల చూడండి, చంద్రస్థానంలో వచ్చే అదృష్టరేఖ హృదయరేఖతో కలిసిపోయింది. ఇలా కలిసి చూడండి ఎక్కడ దాకా వచ్చింది, ఎక్కడ నుంచి కలిసి ఎలా అయింది. కలిసిపోయిన ఈ యొక్క హృదయరేఖ ఎటువంటి చెడు గుర్తులు లేకుండా నిర్మలంగా బాగా అందమైన గురుస్థానంలో గురుస్థానంలో అంతమయ్యాలి. ఇది గురుస్థానంలో అందమైన అలాంటి వ్యక్తులకి ధనరేఖ కూడా గురుస్థానం కూడా వైపు వెళ్ళిన ఈ ధనరేఖ అనేటువంటిది ఇలాగే చూడండి మనకు పోయినట్టుగా ఉండాలి. ఇలా కలిసి ఇలా చూడండి, ధనరేఖ కూడా ఇట్లా గురుస్థానం వైపు పోయినట్టు కనిపించిన ఎడల వెళ్ళిన దేవ బ్రాహ్మణ భక్తి, దేవతలను బ్రాహ్మణులను గురువులతో ఎంతో భక్తి, పూర్వీకుల శాస్త్రములు, పూర్వీకుల యొక్క పెద్దల యొక్క శాస్త్రాలు, పెద్దల యొక్క పురాణాలు, లేదా మత గ్రంథాలు, వేదమునందు అనే అంటే వేదాల యందు ఇష్టత, అనుకూల అనుకూల దాంపత్య అనురాగాలు, అనుకూల దాంపత్య అనురాగాలు అధిక సౌఖ్యములు పొందును. అదేవిధంగా పరోపకారి భక్తిపరుడు అయి ఉండును. అదేవిధంగా పరోపకారి భక్తిపరుడు అయి ఉండును. అదేవిధంగా హృదయరేఖ మీద తెల్ల మచ్చలు ఉన్నా ఇప్పుడు ఇలా తెల్ల మచ్చలు, ఇది హృదయరేఖ చూడండి. అంటే ఇక్కడ ఈ హృదయరేఖ మీద తెల్లని తెల్లంగా మచ్చలు ఉన్న ఎడల తెల్ల మచ్చలు ఎవరికైతే ఉంటాయో గృహంలో శుభకార్యములు జరుగును. ఈ హృదయరేఖ లేక ఆత్మరేఖ మీద తెల్ల మచ్చలు ఉంటే ఆ గృహంలో ఎప్పుడైతే ఏర్పడితే ఆ వయసులో ఆ గృహంలో శుభకార్యాలు బాగా జరుగును. తెల్ల మచ్చలు గురుస్థానం యువతలు ఉన్న ఎడల ఈ గుర్తులు అనేటువంటివి ఇది గురుస్థానం, ఈ గురుస్థానానికి గురుస్థానం, ఈ గురుస్థానం దాటుకొని ఇట్లా వచ్చేయాలి, ఇట్లా బయటకు వచ్చి గురుస్థానం యువతల తెల్ల మచ్చలు ఉన్న ఎడల, గురుస్థానం యువల యువతల తెల్ల తెల్ల మచ్చలు ఉన్న ఎడల భార్య తన యందు ఎక్కువ ప్రేమానురాగాలు, భార్య తన యందు ఎక్కువ ప్రేమానురాగాలు చూపి ప్రేమ అతిశయములతో ఉంటూ తన తనను ఎప్పుడూ క్షణమైన విడిచి విడవజాలదు. తన భార్య తనను ఈ విధంగా గురుస్థానంకి కింద తెల్ల మచ్చలు ఉంటే ఈ స్థానాన్ని దాటుకొని వచ్చి ఈ భాగంలో ఈ భాగంలో ఉంటే హృదయ రేఖ మీద తెల్ల మచ్చలు ఉంటే తన భార్యని ఎప్పుడు క్షణమైన విడవజాలదు. భర్తను కనిపెట్టుకొని సదా భర్తనే ధ్యానిస్తూ ఉండును. అదేవిధంగా భర్త భర్తే దైవంగా భావించి ఉండును. భర్తనే ఎప్పుడు ధ్యానిస్తూ మనసులోనే ఉంచుకును, భర్తే దైవంగా భావించును. అదేవిధంగా హృదయ బుద్ధి రేఖలను మధ్యలో నిలువు రేఖలు కలుపుతున్నా, హృదయ రేఖ బుద్ధి రేఖలను మధ్యలో నిలువు రేఖలు కలుపుతున్నా, ఈ విధంగా హృదయ రేఖ ఉంది, ఈ విధంగా హృదయ రేఖ ఉంది, ఈ విధంగా ఆయుష్ రేఖ. ఈ ఈ బుద్ధి రేఖను ఈ హృదయ రేఖను నిలువు రేఖలు ఈ విధంగా ఈ నిలువు రేఖలు కలు ఈ యొక్క ఆత్మరేఖ లేక హృదయ రేఖను బుద్ధి రేఖను బుద్ధి రేఖ లేక శీర్షరేఖ, శీర్షం అంటే బుద్ధి మెదడుకు సంబంధించి ఈ రెండు రేఖలను నిలువు రేఖలు కలుపుతున్నా. భర్త భార్యకు లోబడి అంటే కలుపుతున్నా, భర్త భార్యకు లోబడి ఉండును అంటే ఈ నిలువు రేఖలు భర్త చేతిలో ఉంటే భార్యకు లోబడి ఉండును, భార్యకు కానీ ఉంటే భార్య భర్తకు లోబడి ఉండును. అంటే స్త్రీకి కానీ ఈ విధంగా ఉంటే ఎడమ చేతులు, స్త్రీకి ఎడమ చేతులు ఈ విధంగా ఉంటే భర్త భార్య భర్తకు లోబడి ఉండును, భర్తకు కుడి చేతులు ఈ విధంగా ఉంటే భర్త భార్యకు లోబడి ఉండును. ఇటు రేఖ హృదయ రేఖపై ఇటు రేఖ ఉండి హృదయ అదేవిధంగా హృదయ రేఖపై నొక్కులు మచ్చలున్నా ఆకా ఈ హృదయ రేఖలో నొక్కులు, నొక్కులు అంటే మచ్చలు, మచ్చలు అంటే తెల్ల మచ్చలు కాదు, నల్ల నల్ల ఏమంటాయి మచ్చలు అంటే చూ చూడడానికి అసహ్యంగా ఉండే మచ్చలు. ఈ విధంగా దీంట్లో నచ్చ తెల్లని మచ్చలు, నొక్కులు కొద్దిగా కింద పొంగినట్టుగా విధంగా ఉంటాయి చూడు. నొక్కులు మచ్చలు హృదయ రేఖలు ఎవరికైతే ఉంటాయో ఆ కాలంలో ఆ వయసులో వయసు నిర్ధారణ చేసుకుని గుండె జబ్బులని, దేహపీడని, ప్రేమ పిచ్చి ప్రేమ పిచ్చి పిచ్చి ఉన్నవాడు పిచ్చి ప్రేమ విచ్ఛిన్నమని అంటే గుండె జబ్బులు, దేహపీడ, ప్రేమ విచ్ఛిన్నమగును. ఈ విధంగా ఈ హృదయ రేఖలో గుర్తులు అంటే తెల్ల గుర్తులు అంటే మంచిదని చెప్పాము. ఈ విధంగా నొక్కులు ఉన్నాయి అనుకో, బాగా నొక్కుల్లాగా, నొక్కులు అంటే ఇట్లా కత్తెలైనా ఉండొచ్చు, ఈ విధంగా అడ్డగీతలైనా ఉండొచ్చు, నొక్కులైనా ఉండొచ్చు, లేకపోతే నల్ల నల్లని మచ్చలు, అసహ్యమైన మచ్చలు ఉంటే అలా వయసు ఆ వయసు ఆ కాలంలో గుండె జబ్బు, దేహపీడ, ప్రేమ విచ్ఛిన్నమగును, ప్రేమ విచ్ఛిన్నానికి కారణమగును. అదేవిధంగా హృదయరేఖ మీద పుట్టుమచ్చలు ఉన్న యెడల, ఈ హృదయరేఖ మీద నల్లని నల్లని పుట్టుమచ్చలు ఉన్న యెడల సదరు కాలంలో పుట్ మన్యపు జ్వరాలు అంటే విష జ్వరాలు అంటున్నా విష జ్వరాలు వచ్చును. ఆ విష జ్వరాల కారణంగా పక్షవాతం కూడా బాధించును. ఆ విష జ్వరాల కారణంగానే పక్షవాతం బాధితులు కూడా పక్షవాత బాధిత బాధితులుగా మారును. పక్షవా అంటే ఈ యొక్క హృదయరేఖ మీద పుట్టుమచ్చలు ఎవరికైతే ఉంటాయో జ్వరాలు ఎక్కువగా వస్తుంటాయి. అంటే మన్యపు జ్వరాలు అంటారు వాటిని, విష జ్వరాలు అంటారు. ఆ జ్వరాలు వస్తుంటాయి. ఆ జ్వరాల కారణంగా విష మామూలు పక్షవాతానికి కూడా గురవుతుంటారు. అదేవిధంగా బుధస్థానం నందు గల కత్తెర గుర్తు, బుధస్థానంలో ఈ విధంగా కత్తెర గుర్తున్నా బుధస్థానం నందు కత్తెర గుర్తు ఎవరికైతే ఉంటుందో అలా ఒక శాఖ ఆ కత్తెర గుర్తు నుండి కిందికి ఒక శాఖ దిగి హృదయరేఖను ఖండించిన ఈ విధంగా వచ్చి చూడండి, ఈ కత్తెర బుధస్థానంలో కత్తిరుండి ఆ కత్తిరి నుంచి ఒక రేఖ వచ్చి హృదయరేఖను ఖండించిన ఎడల కిందికి దిగి హృదయరేఖను ఖండించిన ఎడల వ్యాపారం నందు నష్టం కలుగును. వ్యాపారం నందు నష్టం కలుగుట తన మూలకంగా ధన మూలకంగా కుంగుట జరుగును. అంటే ఈ విధంగా వస్తే ధన మూలకంగా లేదు ఎవరికైతే ఉంటుందో ఈ శాఖ వారు అంటే తనకు తాను తనే తనకు తన తన కారణంగానే తన మూలంగానే తనే చేతులారా చేసుకునేటువంటి ఆలోచించేటువంటి చెడు మార్గం కాబట్టి ఈ విధంగా కత్తిరున్నప్పుడు ఏదో విధంగా చెడుగా ఆలోచించి వ్యాపారంలో నష్టం కొని తెచ్చుకొని లేదు ఇతరులు నమ్మైనా మోసపోయి నష్టపోయి ఆ విధంగా ఆ మూలకంగా కృంగుట జరుగును. అదేవిధంగా హృదయరేఖ నుండి వచ్చిన ఒక శాఖ చంద్రస్థానం మీదకి దిగి నక్షత్ర సింహంతో అంతమైన ఈ ఈ చంద్ర హృదయరేఖ నుంచి ఒక రేఖ పోయింది. హృదయరేఖ హృదయరేఖ పోయేసి ఈ చంద్రస్థానం నుంచి ఒక రేఖ వచ్చింది. ఈ వచ్చిన తర్వాత ఈ విధంగా కింద నక్షత్రం అంటే హృదయరేఖ నుంచి ఒక శాఖ బుద్ధిరేఖను కలిసిన ఎడల హృదయరేఖ నుండి వచ్చిన ఒక శాఖ ఈ హృదయరేఖ నుంచి ఒక శాఖ వచ్చి హృదయరేఖ నుంచి వచ్చిన ఒక శాఖ చంద్రస్థానం మీదకు దిగి, ఈ చంద్రస్థానం మీదకు దిగి నక్షత్ర చిహ్నంతో అంతమైన నక్షత్ర చిహ్నంతో అంతమైన శారీరక బాధలు, పిచ్చి పట్టుట, మానసిక పరిస్థితి బాగలేకపోవుట జరుగును. అదేవిధంగా ఈ యొక్క ఆత్మరేఖ అనేటువంటిది స్పష్టంగా నిర్మలంగా గోధుమ వర్ణంలో ఉండుట ఎవరికైనా మంచిది. ప్రేమ సంబంధాలు కాబట్టి సంసార జీవితం బాగుండాలంటే ఆత్మరేఖ బాగుండాలి. మరిన్ని వీడియోలు తర్వాత వీడియోలు చెప్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.